హాయ్ అండి, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి పండుగని మీకు చూపించబోతున్నాను. మా అమ్మగారు పిండి వంటలోకి కొబ్బరి కూర కావాలంటే కొబ్బరికాయ కొట్టి కోరడం అయితే స్టార్ట్ చేసామండి. ఈ పిండి వంటలకి మాకు మూడు కొబ్బరికాయలు పెట్టాయండి. మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పిండి వంటలు ఏం చేస్తున్నారో చూపించేస్తాను. గారెల కోసం పిండి రుబ్బుతున్నారండి. వీటిలో మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, తర్వాత పోస్ట్ చేస్తాను నేను. అమ్మగారు బెల్లం తాలికల కోసం తాలికలు ప్రిపేర్ చేస్తున్నారు. అవి సరిగ్గా నీట్గా వస్తే తాలికలు కూడా చూడడానికి బాగుంటాయండి. అవి కరెక్ట్గా చేసుకోవాలి. అవి ఇదిగోండి ఇలా నీట్గా చేసుకోవాలి. ఈలోపు మా అమ్మగారు బెల్లం కరిగించేశారు. ఆ కరిగించిన నీటిలో కొబ్బరి తురుము అలాగే చేసిన తాలికలు కూడా వేసుకోవాలి. అది ఇలా బాగా మరిగిపోయాక అందులో ఇలా పాలు పోసుకోవాలండి. ఇంకోండి ఇలా దగ్గరగా అయిపోవాలి. ఇలా దగ్గరగా అయిపోయినాయి అంటే ఇంక మనకి బెల్లం తాలికలు రెడీ అయిపోయినట్టే. చూసారా ఎలా ఉన్నాయో. నెక్స్ట్ ఇదేమో పప్పు కుడుములు ఉంటాయి కదండి, మీకు తెలుసా పప్పు కుడుములు అంటే? అవి ప్రిపేర్ చేస్తున్నారు మా అమ్మగారు. అవి అందరికీ తెలిసే ఉంటుందిలే, అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారు వాటిని. అందులో ఇంకో నూకేస్తున్నారు, వరి నూక. బాగా దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. అది అది ఉడికిపోయాక ఎలా ఉంటుందండి. వాటిని మళ్ళీ కుడుముల కింద చుట్టుకుని కుక్కర్లో పెట్టుకుని కాసేపు పది నిమిషాలు ఉడికించుకుని సరిపోద్ది. నెక్స్ట్ మా అమ్మగారు గారెలు వేస్తున్నారు. అసలు గారెలు నచ్చలేని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? మీకు గారెలు ఇష్టమైతే ఒక కామెంట్ చేసేయండి. నెక్స్ట్ పచ్చి చలిమిడి అలాగే వడపప్పు కూడా తయారు చేశారు. తదుపరి ఘట్టం పులిహోర. ఆ పులిహోర కలిపేది మనమేలేండి. ఒకవైపు నుంచి వంట కార్యక్రమాలు అవుతుంటే మా నాన్నగారు అన్నయ్య కలిపి పాలవేలు రెడీ చేస్తున్నారు. అలాగే తెచ్చిన మామిడాకులు పళ్ళు అన్నీ ఇలా పాలవేలికి అలంకరించుకుంటాం. పాలవెల్లికి ఇలా పళ్ళు కట్టిన సాయంత్రం నుంచే మనం ఇంక తినడం స్టార్ట్ చేసేస్తామండి. అందుకనే ఈసారి మా అన్నయ్య తిని తక్కువ తినలేని ఎక్కువ తెచ్చాడు. ఈలోపు మా తమ్ముడు టీవీలో భక్తి సాంగ్స్ పెట్టేశాడు.
గణపతి బప్పా మోర్యా. ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధి వినాయక నమో నమః. అష్ట వినాయక నమో నమః. గణపతి బప్పా మోర్యా.
ఇంకైతే పూజ ప్రారంభించేసామండి. విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ వినాయకుడిని మనం మనసారా స్మరించుకుంటూ పూజ ప్రారంభించామండి. ఇటువంటి పండుగలకేనండి మన బంధువులు, మన మిత్రులు, మన కుటుంబ సభ్యులు కూడా అత్యంత ఆప్యాయంగా మనతో ఉంటారు.
అందరూ కలిసి ఐకమత్యంగా ఉంటే ప్రతిరోజు పండగే. మా ఇంట్లో మేము నాలుగు ఫ్యామిలీస్ ఉంటామండి. అంటే పది మంది ఉంటాం పిల్లలతో. మాది ఒక ఉమ్మడి కుటుంబం. కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విప్లవాలు తప్ప ఏమి ఉండవండి జీవితంలో. సర్లేండి, ఈ సోదంతా మాకు ఎందుకు అనుకుంటున్నారా? పూజ చేస్తుంది మా తమ్ముడు. వాడు చాలా భక్తి శ్రద్ధలతో ఉంటాడండి. అందుకే మొదటగా వాడే పూజ చేస్తున్నాడు. ఇంక తర్వాత ఒక్కొక్కరు ఆ స్వామివారి పూజలో కూర్చున్నామండి. అందరూ పూజ చేసుకున్నారు మా వాళ్ళు. మనసారా స్వామివారికి మా కోరికలన్నీ మొరపెట్టుకున్నాం. మేము స్వామివారిని మా కష్ట సుఖాల్లో మాకు తోడుండి మేము చేసే ఏ పనిలో అయినా మాకు ఎటువంటి విఘ్నాలు లేకుండా మమ్మల్ని కాచి కాపాడి మా వెంటే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మీరు కూడా మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. స్వామివారికి మేము తయారు చేసుకున్న పిండి వంటలు చెల్లిస్తున్నాం. ముందుగా గారెలు, పప్పు కుడుములు, మేము జిల్లెడిగాయలు అంటామండి వాటిని, ఇవేమో ఉండ్రాలు, అలాగే వడపప్పు, అలాగే పచ్చి చలిమిడి. అన్నీ మూడు సార్లు పెట్టుకోవాలంట, మనకి తెలియక రెండు సార్లే పెట్టాం. తర్వాత మూడేసి పెట్టేసాంలేండి. పులిహోర, అలాగే మనం తయారు చేసుకున్న బెల్లం తాలికలు, ఇవి చాలా బాగుంటాయండి, నాకు చాలా ఇష్టం. ఆ స్వామివారికి పాల తాలికలు, బెల్లం తాలికలు అంటే చాలా ఇష్టం అంటండి, మా పెద్దవాళ్ళు చెప్పారు. మనం వండుకున్న పిండి వంటలు స్వామివారికి చెల్లించాక ఆయన సేవించమని వేడుకుంటూ హారతి ఇచ్చేసాం. అన్నయ్య హారతి ఇచ్చాడు. అలాగే తర్వాత మా ఇంటి ఆడవాళ్ళు కూడా హారతి ఇచ్చారు. మేము ప్రసాదాలు తినేసి మా ఊరి వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయాం. సో అదండి మా ఇంటి పండుగ. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.